ఇది ఇన్ఫర్టిలిటీ, సంతానం లేమి సమస్యలు ఈ మధ్యలో బాగా పెరిగిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఆంధ్ర Telangana లో ఆల్మోస్ట్ 1 in 6 couples ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. కానీ ఎక్కడికి వెళ్ళాలి చెప్పలేకపోతున్నారు. ఎక్కడ వెళ్ళాలి, ఎవరిని కలవాలి, they are confused. So in fact ఇది ఒకటి వ్యక్తిగత సమస్య మాత్రమే కాదు, ఇది ఒక సామాజిక ప్రాబ్లం కూడా ఉంది. ఎందుకంటే ఈ పేషెంట్స్ ఈ మధ్యలో ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ పెరిగితే నెక్స్ట్ 20 ఇయర్స్లో మాకు యంగ్ జనరేషన్ అని తగ్గిపోతుంది, వర్కింగ్ పాపులేషన్ తగ్గిపోతుంది. So we are worried about that.
Actually ఇది నిజంగానే ఇంటీరియర్స్ విలేజెస్లోకి వెళ్తే it will be very useful. పేషెంట్స్కి అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వాళ్ళకు కూడా చిన్నగా ఇనీషియల్ అనాలిసిస్, ఇన్వెస్టిగేషన్స్ అవుతే కూడా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ దాకా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే అవగాహన కూడా వస్తుంది. And this is very nice initiative. I congratulate Oasis Group.
So ఇప్పుడు ఒయాసిస్ ఫర్టిలిటీ ఈ జనని యాత్రని ఈ మధ్యలో మదర్స్ డే సందర్భంగా స్టార్ట్ చేసింది. సో ఈ యాత్రలో మేము ఒక మొబైల్ ఫర్టిలిటీ క్యాంప్ లాగా కండక్ట్ చేస్తున్నాము. సో పేషెంట్స్ వచ్చేటప్పుడు వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మగవాళ్ళలో ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే ఆడవాళ్ళలో ప్రాబ్లమ్స్ ఉన్నాయా కనుక్కొని వాళ్ళకి కరెక్ట్ సజెషన్ ఇస్తున్నాము. Because ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్లో ఎలా ఉంటుందంటే కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ అవుతే, సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే అర్లీగా హయ్యర్ సక్సెస్ రేట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈరోజు ఇక్కడ వచ్చిన కపుల్స్ అందరికీ వాళ్ళు తొందరగా పేరెంట్హుడ్ జర్నీని స్టార్ట్ చేయాలి అని ఆశిస్తున్నాను.
ఒకప్పుడైతే it was not a problem at all. కొంతమంది వెయిట్ చేద్దరు 2 years 3 years, భగవంతుడు ఇచ్చినప్పుడు తీసుకుందాం అన్న ధోరణిలో ఉండేటోళ్ళు. But nowadays the stress has increased so much. వాళ్ళకి న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి బాగా ప్రెషర్ ఉంటుంది. జస్ట్ because husbands కూడా చాలామంది సాఫ్ట్వేర్లో ఉంటారు, వాళ్ళు డే అండ్ నైట్ పనిచేస్తుంటారు, they don't give time for the family. And then ladies also equally employed, వాళ్ళకి వాళ్ళ స్ట్రెస్, వాళ్ళ job issues, maintaining the family ఉంటుంది. ప్లస్ I feel చాలా ప్రెషర్ ఉంటుంది పిల్లలకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అత్తగారు వాళ్ళ ఇంటి నుంచి, తల్లిగారు వాళ్ళ ఇంటి నుంచి. They start right away from 3-4 months నుంచి స్ట్రెస్ మొదలవుతుంది. కాలేదు కాలేదు కాలేదు, ఎందుకు కాలేదు, ఏం కాలేదు అని. I feel infertility should be investigated after 1 year. 1 year దాకా వాళ్ళు కరెక్ట్గా సహజీవనం చేసి ఆ టైంలో ఉండడం అవి ఉంటే without any stress natural pregnancy will occur. కానీ ఇప్పటి వాళ్ళలో because of the stress, అంతా family stress, outside stress, job stress దాంతో ఎక్కువైపోతుంది. దాంతో ఈవెన్ జెంట్స్లో కూడా లో కౌంట్స్ చాలా కామన్గా అయిపోయింది ఇప్పుడు. అండ్ then ఇన్ఫర్టిలిటీకి both have to be investigated. 1 year తర్వాత ఈగోస్ ఉండకూడదు. జెంట్స్ నాకు నార్మల్ ఉంది, నేను ఎందుకు రావాలి హాస్పిటల్కి, మీరే చూపించుకోండి, మీరే అని అమ్మ వాళ్ళతోటి వాళ్ళని వైఫ్ని పంపించేయడం అట్లాంటిది కావద్దు. So both should come share and then egos ఉండకూడదు. ఎవరిది ప్రాబ్లం, నీది జెంట్స్ది ప్రాబ్లం ఉంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేడీస్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి. బట్ I feel ఒక 6 months దాకా న్యాచురల్గా వెయిట్ చేస్తే బెటర్. అండ్ then ఎట్లాగో అవుతుంది, యంగ్ ఏజ్లోనే they are getting married. And then fertility is at the maximum between 22 to 30 years of age. కాబట్టి ఈ 20 to 30 ఇయర్స్లో న్యాచురల్గానే అయ్యే ప్రాసెస్ ఉంటుంది. వచ్చి సింపుల్గా కాలేదు అంటే జస్ట్ మినిమం టెస్ట్లు చేయించుకొని దానికి తగ్గ ప్రాబ్లం ఉండి కౌన్సిలింగ్ తీసుకుంటే definitely people will conceive. Stress కూడా తక్కువ చేసుకోవాలి. అయితే నాకు అవుతుందా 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 ఆ మంత్ మొత్తం స్ట్రెస్లో ఉంటారు కపుల్. అట్లా ఉంటే the more of the stress naturally period కూడా వచ్చేస్తుంది. So what I suggest is 6 months marriage అయ్యేదాకా వెయిట్ చేయండి. వెయిట్ చేశాక వచ్చి టెస్టులు చేయించుకోండి. అన్ని బేసిక్ టెస్టులు అన్నీ నార్మల్ కనుక ఉన్నట్టయితే జస్ట్ సింపుల్ ఒక 2-3 ఇండక్షన్ సైకిల్స్ తోటి వచ్చేస్తుంది. ఒకవేళ కాలేదు after 6 months or 1 year of treatment, అప్పుడు ఇప్పుడు ఇన్ని ఐవీఎఫ్ సెంటర్స్ వచ్చేసాయి. I suggest people to go for the next level, second level infertility ట్రీట్మెంట్కి IVF centres వాళ్ళని అప్రోచ్ చేస్తే ఇప్పుడు లో కౌంట్స్ ఉన్న వాళ్ళకి, లేకుంటే ఎగ్స్ రావడం లేని విమెన్ వాళ్ళకి they give the support. And then IVF వాళ్ళు they will take over. That is the second level of infertility treatment. So ఇది పాటించి జస్ట్ ప్రశాంతమైన జీవితం, హ్యాపీ సుఖమైన జీవితం, దాంపత్యం గడిపితే definitely will conceive. And then stress తీసుకోకండి. That is the only advice I give. And then I congratulate the Oasis team for this excellent job.
మనం చాలా క్యాంపులు, ముఖ్యంగా నేను శాసనసభ్యుని కాకంటే చాలా చాలా ముందు నుంచే కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావచ్చు, రోటరీ క్లబ్ కావచ్చు, లయన్స్ క్లబ్ కావచ్చు, వివిధ ఆర్గనైజేషన్ల ద్వారా చాలా హెల్త్ క్యాంపులు చేయడం జరిగింది. ఏ హెల్త్ క్యాంప్ చేసినప్పుడు కూడా ట్రీట్మెంట్ ఎంత ఇంపార్టెంటో ఆ హెల్త్ క్యాంప్ చేసినప్పుడు వచ్చిన సమాజాన్ని, పేషెంట్లను కావచ్చు, వారి బంధువులు, మిత్రులను ఉద్దేశించి అవేర్నెస్ తీసుకురావడం, వాళ్ళ లోపల మనకు వివిధ అంశాల పట్ల అవగాహన పెంపొందించడం అనేది చాలా ముఖ్యంగా నేను భావిస్తాను.
అన్న. ఓల్డ్ హై స్కూల్లో ఉన్నా. ఉమ్.
దాంట్లో ఇక్కడ చెప్పింది ఎంతనో ఇక్కడ వచ్చిన పెద్దలు కావచ్చు, మా పాత్రికేయ మిత్రులు ప్రధాన పాత్ర వహించాలని చెప్పి కూడా కోరుతాను.
అన్న.
ఎందుకంటే గౌరవ పెద్దలు ఇప్పుడు డాక్టర్ పద్మిని మేడం గారు ఒక 10 నిమిషాలు మాట్లాడారు.
అన్న. ఓకే.
కానీ ఆ 10 నిమిషాలు మాట్లాడిన దాంట్లో చాలా కుటుంబాలకు చాలా విషయాలు తెలిసే విధంగా, అర్థమయ్యే విధంగా మరి చెప్పడం జరిగింది.
ఓకే అన్న, సరే.
అట్లనే సోదరు డాక్టర్ శ్రీలత గారు కూడా ఇక్కడ ఐవీఎఫ్ సెంటర్ పెడితే మేము చాలామంది పేదోళ్ళు వస్తే అక్కడ మా శ్రీలత మీద ఆడికిడికి ఎందుకు తిరుగుతారు ఏమనుకోకూడదు, ఫస్ట్ అఫోర్డబిలిటీ కూడా చూడాలి కదా. సో శ్రీలత దగ్గర మమ్మల్ని చెప్తా అన్ని లెటర్లు రాయా, నోటికి చెప్తా, కొందరు నా పేరు చెప్తారు కావచ్చు, కొందరు చెప్పరు కావచ్చు, నడుస్తూ కొందరు ఇంకెక్కడికైనా పోతారు. మనం ఈ ట్రీట్మెంట్ తీసుకుంటున్న సందర్భంలో ఏంటంటే ఈ అఫోర్డబిలిటీ కూడా ఇంపార్టెంట్ అయిపోతుంది. సో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లకు పోతే మనం చూస్తూ ఉంటాం, ఒక డాక్టర్గా మొదటి నుంచి కూడా సత్సంబంధాలు మేడం చెప్పి 40 ఏళ్ళ కింద ఇదే డాక్టర్ సంజయ్ ముసలోడే కావచ్చు, ఇప్పుడు నాకు కూడా మనమరాలు వచ్చింది. కానీ నేను డాక్టర్ కాకముందు చదువుకున్నప్పటి నుంచే మేడం వాళ్ళు మా మదర్ వాళ్ళకు ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా ఫాదర్ అడ్వకేట్ కాబట్టి అట్లనే డాక్టర్ శ్రీలత గారి కుటుంబం, వాళ్ళ అత్తగారి కుటుంబం అంతా సిరిసిల్లకెళ్ళే మాకు పరిచయం. ఈ గూడూరు అంటే పెద్ద ఫ్యామిలీ. సో ఈ రకంగా మన సమాజంలో ఏమున్నదని మనం చూస్తుంటాం. అయితే వచ్చినప్పుడు నేను కన్ను డాక్టర్, చాలా మీటింగ్స్ అవుతూ ఉంటాయి, 33 సంవత్సరాలు 34. సో డాక్టర్ల మీటింగ్లు అన్నింటికి నేను వెళ్తూ ఉంటాను. నాకు చిన్న వయసులోనే నన్ను అధ్యక్షుని చేసిండ్రు, రకరకాలుగా ఉంటా ఉంటాం. అప్పుడు చెప్తూ ఉంటారు మేడం వాళ్ళు, మరి మన దగ్గర ఇవాళ చాలా మంది విదేశాలకు పోవడం, భార్యాభర్తలు చాలా రోజులు దూరం ఉండడం, లేదా ఇంటి దగ్గర మనకు సామాజిక సమస్యలు ఉంటాయి, పేదవాళ్ళు ఉంటారు ఇక్కడ. అందుకే ఇక్కడ మా నాయకుడు కూడా కొందరు ఉంటే రమ్మన్నా, పేదవాళ్ళు ఉంటారు, ఇంటి దగ్గర కొన్ని సమస్యలు ఉంటాయి, వాళ్ళు భార్యాభర్తలు కలవలేని పరిస్థితులు ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు కాదు. సో అవగాహన ఉండాలి. నెలలు ఎప్పుడు పడితే అప్పుడు కలవగానే సినిమాలో చూపించినట్టు కాదు, ఇట్లా కలవగానే అట్లా పిల్లలు అవుతారు అనేది. దానికి ఒక పీరియడ్ ఉంటుంది, నెల లోపల కొన్ని రోజులు కలిస్తేనే అవన్నీ మన మేడం చెప్తారు. అక్కడ పైన కనబడదు లోపల. దీంట్లో ఏంటంటే ఇంగ్లీష్లో పిల్లలు కాని వాళ్లకు అవగాహన పెంపొందించే విధంగా ఉన్నది. అయితే ఈ సందర్భంలో మా ఒయాసిస్ టీం కోరుతా ఉన్నా, చాలా క్యాంపులు చేస్తూ ఉన్నారు. అట్లా 9వ తారీఖు నాడు ఒక చోట, 10 తారీఖు నాడు ఒక చోట, ఇవాళ 11వ తారీఖు నాడు జగిత్యాలకు రావడం నిజంగా ఆనందదాయకం. ఎందుకంటే టుడే is mother's day. తల్లులు కాని వాళ్ళు మేము తల్లి కాలేకపోతున్న బాధతోటి కూడా ఇక్కడికి వస్తారు, సహకారం. అటువంటి మదర్స్ డే నాడు ఇక్కడ క్యాంప్ చేసారు. మీ అందరికీ ధన్యవాదాలు. మదర్స్ డే సందర్భంలో మాతృమూర్తులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇవ్వడం నడవాలి, కమర్షియల్ యాక్టివిటీ ఉండాలి, plus at the same time ఇందులో ఉన్నది. మన పీరియడ్స్ ఎట్లా వస్తాయి, మెన్స్ట్రువల్ సైకిల్ మన బయట ఎట్లుంటుంది, దాని ప్రకారం ఉంటుంది. అదేవిధంగా స్ట్రెస్ తగ్గించుకోవాలి, యోగా చేయాలి. ఒక in a glance I seen all these things in a glance. So ఇవన్నీ కూడా మీరు తెలుగులో ఇచ్చినప్పుడు ఇందులో కొన్ని కుటుంబాలకు ఇలా చదువుకుంటేనే మంచి ఆహారం తీసుకుంటేనా, మంచి యోగా చేస్తేనా, మంచి పీరియడ్స్ అప్పుడు భార్యాభర్తలు కలిస్తేనా, అటువంటివి కూడా వాళ్ళకి అవగాహన వస్తే పేదవాళ్ళకు కూడా మనం సహకరించిన వాళ్ళం అవుతాం. తీసుకొని పంపించిన. But at the same time I wanted this program to be successful. So ఒక సీనియర్ డాక్టర్గా మా సోదరులు ఐఎంఏ ప్రెసిడెంట్ సెక్రటరీ తోటి అట్లనే మాట్లాడడం జరిగింది. మా మేడం కూడా వస్తున్నారంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే see when you come all the way your Foxy team is also has come. So చాలా సంతోషం. మరి నా సలహాను పాటించి మీ మేనేజ్మెంట్ కానీ మీ టీంకు చెప్పి మీ తెలుగులో కూడా ప్రింట్ చేయిస్తారని, అవి కూడా వచ్చిన సందర్భంలో మీరు ఇక్కడ టెస్ట్ చేయడమా, ఇక్కడ డిస్కౌంట్లో మీరు ట్రీట్మెంట్ కూడా బుక్ చేసుకుంటామంటారు చేసిన సందర్భంలో ఇవి కూడా ఇస్తే సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈనాడు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ఒయాసిస్ టీంకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏం మాట్లాడండి? గార్డెన్ ప్రోగ్రామ్ ఉంది, నాకు చెప్పలేరు. 100.